హలో దోస్తులు, మంచిగా ఉన్నారా? ఈరోజు మన వీడియో ఏంటంటే Rent ఇంట్లో ఉంటే ఓనర్ టార్చర్ ఎట్లుంటుంది. హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ మంచిగా ఉన్నారా? ఫ్రెండ్స్, మీరు కనుక మా వీడియోను ఫస్ట్ టైం చూస్తున్నారు అనుకో, మా వీడియో నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోర్రి. అట్లనే మన సబ్స్క్రైబర్లు అందరూ మన వీడియోని లైక్ చేయరి, లైక్ చేసుడు మర్చిపోకుర్రి ఫ్రెండ్స్.
చింటూ చింటూ, మనము బొమ్మతోని ఆడుకుందామారా? సరే బావా, మనము ఆడుకుందాము. బొమ్మలు తీసుకొచ్చుకుందాం పా ఇంట్లోకి పోయి. చింటూ, నా దగ్గర చాలా బొమ్మలు ఉన్నాయిరా, నీకు ఒక బొమ్మ ఇస్తది, మనము ఆడుకుందాము. చింటూ దారా, లోపలికి పోయి బొమ్మలు తెచ్చుకుందాం. చింటూ చూడు, నా దగ్గర ఎన్ని బొమ్మలు ఉన్నాయో, చాలా బొమ్మలు ఉన్నాయి. బావా, మా ఇంటికాడ నా దగ్గర కూడా చాలా బొమ్మలు ఉన్నాయి. నేను రోజు ఆడుకుంటా, మా మమ్మీ నన్ను రోజు ఆడిపిస్తుంది. నువ్వు కూడా రోజు ఆడుకుంటావా చింటూ బొమ్మలతోని? సరే ఇప్పుడు మనము నా బొమ్మలతోని ఆడుకుందాం పటు. చింటూ, నువ్వు ఈ బొమ్మ తీసుకో, ఈ బొమ్మతోని ఆడుకో. బావా, నాకు ఈ బొమ్మ వద్దు, నాకు బాల్ కావాలి, నేను బాల్తోనే ఆడుకుంటా. ఏ చింటూ, నేను నీకు బాల్ ఇయ్యా, నేను బాల్తో ఆడుకుంటా, నువ్వు ఈ బొమ్మతో ఆడుకో. బావా, నాకు ఆ బొమ్మ ఏమొద్దు, నాకు బాలే కావాలి, నేను బాల్తో ఆడుకుంటా, నువ్వే ఆ బొమ్మతో ఆడుకో. ఏ చింటూ, నేను బాల్ ఇయ్య అని చెప్పినా కదా, బాల్తోని నేనే ఆడుకుంటా, నువ్వు బొమ్మతోనే ఆడుకో. నాకు బొమ్మ ఏమొద్దు, నువ్వే బొమ్మతో ఆడుకో, నేను బాల్ తీసుకొని ఉరుకుతా, నీకు ఇయ్యా, నేనే ఆడుకుంటా బాల్తోని. ఏ చింటూ, నా బాల్ ఎందుకు తీసుకుంటున్నావు? వద్దని చెప్పినా కదా, నా బాల్ నాకు ఇచ్చేయి. నేను ఏమి ఇయ్యా, బాలు నేనే తీసుకుంటా, నేనే ఆడుకుంటా, నువ్వు పో. ఏ చింటూ, నా బాలు ఇస్తావా ఇయ్యవా? ఇయ్యకపోయినా అనుకో నిన్ను కొడతా మరి, చూడు మరి కొడతా. నేనేమి ఇయ్యా, నేను బాల్తోనే ఆడుకుంటా. ఏ చింటూ, నువ్వు నా బాల్ తీసుకొని పోతున్నావా? ఆగురా, నిన్ను కొడతా ఆగు. అమ్మ, బావ నన్ను కొడతా అంటుండు, అమ్మ నాకు భయమైతుంది, నేను ఉరుకుతా. అరే చింటూ ఆగురా, నువ్వు చెప్తే ఇంటలేవు కదా, నా బాల్ ఎందుకు తీసుకున్నావు? నిన్ను కొడతా ఆగు. అత్త అత్త, బావ కొడుతుండు నన్ను. అరే చింటూ, నువ్వు గట్లెందుకు చేస్తున్నావు? చెప్తే ఇంటలేవేంది? బాలు వద్దంటే ఎందుకు తీసుకున్నావు? నిన్ను కొడతా ఆగు. అత్త అత్త, బావ కొడుతుండు. అమ్మ, మమ్మీ, మా మమ్మీ చెప్తా నీ పేరు. అత్త అత్త, కొట్టకు, నన్ను కొట్టకు. అరే నువ్వు నన్ను ఎందుకు కొడుతున్నావు మరి? నువ్వు నన్ను కొడితే నేను నిన్ను కొడతా, కొడతనే ఉంటా నిన్ను. అత్త అత్త.
ఆగో ఓ ఎమ్మనే పోరలు ఎట్లా కొట్టుకుంటుర్రో ఇప్పుడు. అరే చింటుగా కన్నయ్య ఏమైందిరా గట్ల కొట్టుకుంటురు? చింటూ ఆగ్రా, గట్లెందుకు కొట్టుకుంటుర్రు? ఇట్రా చింటూ, ఇట్రా రా. అరే కన్నయ్య ఏమైందిరా గట్లెందుకు కొడుతున్నావు చింటును? అరే కన్నయ్య చెప్పురా ఏమైంది, ఎందుకు కొట్టుకుంటుర్రు చింటును, గట్లెందుకు కొడుతున్నావు నువ్వు?
అమ్మ, చింటూ బొమ్మతో ఆడుకోమంటే ఆడుకుంటలేడు, బాల్ తీసుకొని ఉరుకుతుండు, అందుకే కొడుతున్నా.
బాల్ తీసుకుంటే ఏమైతుంది? బాల్ తీసుకుంటే కొడతావా? గట్లనే కొడతారా? అందుకే ఉండమన్నావా షింటూను కొట్టనీకే? నువ్వు ఇట్లా కొట్టినావు అనుకో షింటూను వాళ్ళ ఇంటికి పంపిస్తా మరి. షింటూ ఎందుకు కొట్టుకుంటుర్రా? మంచిగా ఆడుకోరి బావా నువ్వు.
అత్త, నన్ను బావ కొడుతుండు, నేను మా ఇంటికి పోతా, నన్ను తోలియ్యి, మా మమ్మీ దగ్గరికి పోతా.
ఆగో చూసినవారా కన్నయ్య, నువ్వు కొట్టేసరికి ఆడు భయపడ్డాడు. షింటుగాడు వాళ్ళ మమ్మీ దగ్గరికి పోతా అంటుండు, తోలిస్తుంది మరి. ఎందుకు కొడుతున్నావురా గట్లా? బాల్ తీసుకుంటే ఏమైతుంది?
అమ్మ, షింటును తోలియకమ్మా, నేను షింటు ఆడుకుంటాము. షింటును కొట్టది, షింటుకు బాల్ ఇస్తది అమ్మ, బాల్తోని ఆడుకోమను షింటును.
షింటూ బావా ఏం కొట్టాడంటది, మంచిగా ఆడుకోరి, భయపడకు. సరేనా?
షింటు, షింటు, నీకు బాల్ ఇస్తది, నువ్వు బాల్తోని ఆడుకో, నేను బొమ్మతోనైతే బొమ్మతోనే ఆడుకుంటది. నువ్వు పోకు షింటు మీ ఇంటికి, మన ఇద్దరము ఆడుకుందాము. అమ్మ, బావ, నువ్వు నన్ను కొడుతున్నావు, నా ఎంట పడుతున్నావు, నాకు భయమైతుంది, నేను మా అమ్మ దగ్గరికి పోతది. షింటు, నేను కొట్టది, కొట్టాని చెప్పినా కదా, కొట్ట కొట్ట, నువ్వు పోకు షింటు. సరే బావా, నేను పోంతి, మరి నువ్వు నన్ను కొట్టకు బావా, నువ్వు కొడితే నాకు భయమైతుంది, నేను ఏడుస్తా.
చూసినవారా కన్నయ్య, షింటుగాడు భయపడుతుండు అని ఎంట పడకు, అని కొట్టకు, మంచిగా ఆడుకోరి, సరేనా?
అన్ని బళ్ళకు సెలవులు వచ్చినాయి కానీ అంగన్వాడికి మాత్రం సెలవులు ఇంకా రాలేదమ్మా. ఏముంది, ఇంకా 2-3 రోజులైతే అంగన్వాడికి కూడా సెలవులు వస్తాయి. ఓ ఎండ చిట్ట చిట్ట కొడుతుంది, ఎండకు భయపడి తల్లులు పిల్లల్ని కూడా బడికి పంపిస్తలేరుగా. పంపించకపోతే పంపించకపోతే, పంపించకపోతే నాకే నిమ్మలం కదా. సంవత్సరం నుంచి ఉచ్చ వస్తే ఉచ్చ తోడుసుడు, దొడ్డి కొద్ది ముడ్లు కడుగుడు, ఇదే అవుతుందమ్మా నాకు. ఇంకా అంగన్వాడి 3-3 రోజులుంది, గుడ్లున్నాయి. కొంతమందికి వంచిన, కొంతమంది రానే రాలేదు. ఇళ్ళకు చెప్పన్నమ్మా, ఇళ్ళకు చెప్తూనే వస్తారు వీళ్ళు. ఎందుకు పేరెక్కిస్తారో ఏమో, బడికి పంపరు, గిడికి పంపరు, వచ్చి గుడ్లు కూడా తీసుకోవరు. ఏం చేస్తా, పోయి ఇళ్ళ పని తిరిగి గుడ్లు తీసుకోవని వాళ్ళకు చెప్పొస్తా.
అగో గీ ఆయమ్మ ఎటో పోతున్నట్టుందిగా, ఏడికోతున్నావు ఆయమ్మ?
ఈ పోవుడు చల్లగుండా ఒకటే తిరుగుడైతుంది, కాళ్ళు గుంజుతున్నాయి. నువ్వు బుడ్డ పోరని తోలుకరాలే పేరెక్కే నీకు. కన్నయ్య, కన్నయ్యనో కున్నయ్యనో ఇక పేరెక్కిచ్చి పోయింది వాళ్ళమ్మ. ఒక 2 రోజులు బడికి తోలింది గంతే, తోలనే తోలలే. కానీ ఆ పోరనికి గుడ్లు వచ్చినాయి. ఇక చెప్పరాని పోతున్నా. ఇంకా 3 రోజులు అయితే అంగన్వాడీ అయిపోతుంది. ఆ గుడ్లు నేనేం చేసుకోవాలి? ఇయ్యకపోతే ఇయ్యని పేరు.
ఆమె ఆ పోరన్ని బడికి తోలనో ఏమో గాని మొన్న ఆ పోరనికి పుట్టింటికలు తీసుకురానికి యాదగిరి గుట్ట కోయిరు వాళ్ళు లేకుండే.
మొన్నంటే పోరన్ ఎంటికలు తీసుకురానికి పోయేదేమో. ఆమె పోరన్ పేరెక్కిచ్చి 15 రోజులు అయిపోతుంది. 15 రోజులల్లా మా అంటే రెండే రెండు రోజులు తోలింది, ఇక మిగతా రోజులు తోలనే తోలలేదు. ఏం చేస్తా, పోయి చెప్పి గుడ్లు ఎవరికి పంచుతాయో. 3 రోజులు అయితే అంగన్వాడీ అయిపోతుంది.
సరే సరే తీపోయి చెప్పిరాపో మరి.
ఉన్నారా అమ్మా? ఓ అమ్మా, బయటికి రవి. అగో ఏమో గీ పోరడు వచ్చిండు, గిట్ల చేస్తుండు. ఈమెకు ఇద్దరు పిల్లలా ఏంది? ఏయ్, మీ మమ్మీ లేదా? మీ మమ్మీ నీ విలువ. మా మమ్మీ లేదు, మా మమ్మీ మా ఇంటికాడుంది. మీ మమ్మీ మీ ఇంటికాడుందా? మీ ఇల్లు ఏడుంది మరి? మా ఇల్లు దూరం దూరం ఉంది. అమ్మా, ఈ పోరడు కన్నయ్యనే అంటే కన్నయ్య కన్నా ఎక్కువ హుషారుండు, కన్నయ్య కన్నా ఎక్కువ మాటలు వస్తట్టున్నాయి. మరి ఈ పోరడు ఎవడు? వాళ్ళ తమ్ముడా లేకపోతే ఎవరైనా చుట్టాలా? ఏ పిల్లగా, మీ ఇంట్లో ఎవరు వాళ్ళని పిలుచుకురా పోనాడు. ఆయమ్మ, ఆయమ్మ వచ్చింది. ఆయమ్మ, నువ్వు మా ఇంటికి ఎందుకు వచ్చినావు? నన్ను పట్టుకోవానికి వచ్చినావా? బావా, ఎవరామె? చింటూ, ఈమె అంగన్వాడీ ఆయమ్మ. నన్ను పట్టుకోపోయింది మళ్ళా పట్టుకోవానికి వచ్చినట్టుంది. ఏ కన్నయ్య, నిన్ను పట్టుకోనికి ఏం రాలేను కానీ అబ్బో నువ్వు మస్తు వచ్చినావు బడి ఉన్నప్పుడు. కానీ నువ్వు వచ్చే వచ్చుడుకు బడి కూడా మూసేస్తున్నాము. నువ్వు పోయి మీ అమ్మను పిలుచుకురా పో ఒకసారి. ఆయమ్మ, మా అమ్మను పిలవన్నా నేను? సరే నేను పిలుచుకొని వస్తా. అవ్వ, పోరలు గింత లేరు కానీ చిత్రంగి మాటలు, చిత్రంగి పోరగాళ్ళు. ఏడ చూసినా ఇట్లనే ఊరు తల్లి.
ఏంటిది ఆయమ్మ?
ఓ అమ్మ, నీ పోరని పేరెక్కించి 20 రోజులు అవుతుంది కదా, నీ పోరని పేరు మీద గుడ్లు వచ్చినాయి, వచ్చి తెచ్చుకోర్రి. ఇక 3 రోజులైతే బడి మూసేస్తాం మరి.
మా కన్నయ్యకు గుడ్లు వచ్చినాయా? సరే తీ ఆయమ్మ, వచ్చి తెచ్చుకుంటాం తీ.
ఆ దబ్బున రవ్వమ్మ, 12 గంటల వరకే. ఎండలు బాగా కొడుతున్నాయి, 12 కాగానే బడి మూసేస్తాం మరి, మీ ఇష్టము.
అరే కన్నయ్య, చింటూ, మీరు ఆడుకోర్రి, గుడ్లు వచ్చినాయంట. నేను అంగన్వాడికి పోయి గుడ్లు తీసుకొని వస్తా.
అమ్మ, మేము ఇంట్లో ఏం ఆడుకోము, నేను కూడా అంగన్వాడికి వస్తాము నీ ఎంట.
గిప్పుడు ఎందుకురా కన్నయ్య? ఆ టైం అయింది, నేను పోయి దబ్బున తీసుకొని వస్తా, ఎండ కొడుతుంది. చింటుండు కదా, చింటూ నువ్వు ఆడుకోరు ఇంట్లోనే.
అమ్మ, మేము కూడా వస్తాము నీ ఎంట అంగన్వాడికి.
ఏమైందిరా కన్నయ్య?
ఏం లేదు అత్తమ్మ, కన్నయ్య పేరు మీద గుడ్లు వచ్చినాయట, అంగన్వాడి ఆయమ్మ వచ్చి చెప్పి పోయింది తీసుకోమని. నేను పోయి వస్తా, మీరు ఇంట్లో ఆడుకోరంటే నేను వస్తా అని ఏడుస్తుండు. గీ ఎండకి ఎందుకు?
కన్నయ్య, నేనున్నా కదా, నువ్వు చింటూ నేను ముగ్గురము ఆడుకుందాం తీ ఇంట్లోనే. అమ్మ వైరాంతి.
బావా, మనము ఇంట్లో ఆడుకుందాం తి, బయట ఎండ కొడుతుంది కదా. చింటూ, మనం ఇంట్లోనే ఆడుకుందామా? సరే తి, ఆడుకుందాం తి.
అత్తమ్మ వాళ్ళు ఆడుకుంటామంటారు కదా, నువ్వు వాళ్ళను చూడు, నేను దబ్బున పోయేస్తా.
కన్నయ్య, చింటూ కూసోర్రి, కూసుందాం పటూరి మనం.
నాని, మేము కూసోము, బయట ఆడుకుంటాము. నువ్వు బయట కూసో, మేము బయట ఆడుకుంటాము.
సరే ఆడుకుందురు పరి, నేను బయట కూసుంటా.
నాని, నీ గుండు మంచి ఉంది. నాని, గుట్టకాల నువ్వు నేను బాపు ముగ్గురం గుండు చేపించుకున్నాం కదా నాని?
చేపించుకుందాం చేపించుకుందాం.
బావా, మీ నానికి గుండుంది, మా నానికి గుండు లేదు, మా నానికి జుట్టుంది. ఏ చింటూ, మా నాని మా నాని అంటున్నావేంది ఊకే నువ్వు? మా అమ్మమ్మవే, మా అమ్మమ్మ.
అరే కన్నయ్య, నీకు అమ్మమ్మ అయితే చింటుకు నానైతుంది. ఇప్పుడు మా నాని మా నాని అని నువ్వు నన్ను ఎట్లా అంటున్నావురా? చింటు కూడా గంతేరా.
ఏ చింటూ, మా నాని గుండు నువ్వు ఊకే
అంటే అనంతీరా కన్నయ్య, ఏమైతుంది?
నాని, మొన్న గుట్టకు పోయినాం కదా, నువ్వు గుండు చేపించుకున్నావు, మరి మా అమ్మమ్మ ఎందుకు చేపించుకోలేదు గుండు?
మీ అమ్మమ్మ చింటూ గుండు ఏపించుకుంటే ఏపించుకుంటుంది, నువ్వు ఏపించుకుంటే చేపించుకోదు.
ఎందుకు నాని? నేను గుండు చేపించుకుంటే ఎందుకు చేపించుకోదు? చింటూ గుండు చేపించుకుంటే ఎందుకు చేపించుకుంటది మా అమ్మమ్మ? చెప్పు నాని.
ఎందుకంటే ఏం చెప్పాలరా కన్నయ్య, నీకు చెప్పినా అర్థం కాదు కానీ ఊకో.
అత్త, అత్త వస్తుంది. అత్త, కావాలరా ఏమున్నాయి? నేను పట్టుకుంటా, ఇంట్లో పెడతా నేను.
కావాలరా గుడ్లున్నాయి రా చింటూ, వద్దు, కింద పడితే వలిగిపోతే నేను పట్టుకొస్తాపా.
నేనేం పడేయ్యా, నేను పట్టుకుపోయి ఇంట్లో పెడతా. అయితే
మెల్లగా పట్టుకో మరి, నడు ఇంట్లోకి పోదాంపా.
ఏ చింటూ, నువ్వెందుకు పట్టుకున్నావు? నేను పట్టుకుంటా, అవి నా గుడ్లు, ఇచ్చేయి. నేనేం ఇయ్యా, నేనే పట్టుకుంటా.
అరే కన్నయ్య, ఎందుకు అట్లా చేస్తున్నావు? ఎవరు పట్టుకుంటే నడువురు ఇంట్లోకు.
ఏయ్, నా కవర్ నాకు ఇచ్చే, కొడతా మరి చూడు నేను ఇప్పుడు.
అరే కన్నయ్య, ఇటు రారా నువ్వు.
అత్త, బావ కొట్టిండు.
ఓ ఎమ్మనే చింటుగా, పోయి పోయి ఓనర్ ఇంటి ముంగట గుడ్లు వలగొట్టినావు కదరా. ఏం సప్పుడు పడైంది గీళ్ళ, వీళ్ళకు రోగాలు పుట్ట. ఎప్పుడు సప్పుడు చేస్తూనే ఉంటారు, పండనీయరు ఏం లేరు. ఏమో పోరలు వేసుకొని బాగా నిలబడి చూస్తుంది, ఏం చేసిర్రో మరి. అరే కన్నయ్య, నీకు బుద్ధుందారా? ఉరుకు ఇంట్లో కురికి చీపురు గట్ట శత శత రేపోరా, ఓనర్ వచ్చిందంటే పంచాయత్ చేస్తుంది, డబ్బున ఎత్తిపోద్దాము.
నేనేం పోను, నువ్వు గుడ్లు చింటుగానికి ఇచ్చినావు, నాకు ఇయ్యలేదు. చింటుగానే తెమ్మను, నేను తేను.
ఓ ఏమనే, ఈ పోరాడు నా మాట ఇంటనే లేడు. డబ్బు నా ఇంట్లో కురికి శతశాట చీపురు గట్ట తెచ్చి ఎత్తిపోస్తా, ఓనర్ వచ్చిందనుకో పెద్ద పంచాయత్ చేస్తుంది. ఓ ఏమనే, ఈ ఓనరు రానే వచ్చింది కదా. ఇషి పాడుగాను, ఇంటికి ఎదురుగా ఏంది ఇది గిట్ల చేసిర్రు? మా కన్నయ్యకు అంగన్ వల్ల గుడ్లు వచ్చినాయట. ఇప్పటిదాకా ఆయమ్మ వచ్చి చెప్పిపోయినుండే, నేను పోయి తీసుకొచ్చిన. ఇడికి రాగానే పోరలు నేను పట్టుకుంటా నేను పట్టుకుంటా అని ఆయన చేయి జారింది, కింద పడ్డాయమ్మ. కింద పడి గుడ్లు వలిగిపోయినాయి. She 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 she, అసలు మీరు మనుషులా కాదమ్మా, బుద్ధుందా లేదా? ఇంటికి ఎదురుగా గలీజుగా చేస్తుర్రు గిట్లా, ఏందమ్మా ఇది? ఓ అమ్మా, నేను చెప్తూనే ఉన్నా కదా గుడ్లు వలిపోయినాయని, చెప్తే కూడా అర్థమైతలేదా నీకు? పోరగాళ్ళు కొట్లాడుకొని ఎత్తేసిరని చెప్తున్నా కదా, ఎత్తిపోస్తే అయిపోతుంది, దానికే మనుషులా కాదా అని అంటున్నావు. ఏందమ్మా ఎత్తిపోస్తే అయిపోతాది? ఏం ఎత్తిపోస్తావమ్మా? ఎత్తిపోసుడు సల్లగుండా, ఎత్తిపోసుడు కగ్గిదలుగా. ఇంటికి ఎదురుగా ఎట్లా వాసన వస్తుంది? కంపు వాసన వస్తుంది, కౌసు కౌసు వాసన వస్తుంది. కోడిగుడ్డు వలిపోతే కౌసు కౌసు వాసన రాకపోతే మల్లెపూల వాసన వస్తుందా అమ్మా? షీ, అసలు మీరు మనుషులేనా అమ్మా? నా ఇంటికి ఓ శని లెక్క తలిగిరు మీరు. ఆ ఉండి ఉండి పోతప్పుడు ఇల్లును మొత్తము సర్వనాశనం చేసి పోతట్టురుగా. ఓ అమ్మా, నీకు చెప్తే అర్థమవుతుందా లేదా? ప్రతిదానికి ఇట్లా కొడుతూనే ఉంటావా నువ్వు? ఇక ఎప్పుడు ఆ ఏదో బుడ్డ పోరగాళ్ళు కొట్లాడుకొని కింద పడేసిరని చెప్పినా కదా, చెప్తే కూడా అర్థం చేసుకో ఎందుకమ్మా నువ్వు? ఆ మీరు చేసే పనులు మంచిగానే ఉన్నాయి, నేనే అర్థం చేసుకుంటలేను మిమ్మల్ని కదా.
బుడ్డ పోరగాళ్ళు గుడ్ల కవర్ను నేను పట్టుకుంటా నేను పట్టుకుంటా అని అటు గుంజ ఇటు గుంజ కవరు కిందెత్తేసిర్రు, గుడ్లు కింద వలిపోయినాయి. షాట్లకెత్తి అటు పడేస్తే పోయేదానికి ఎందుకవ్వా పంచాది, ఊకో రాదవ్వా.
ఇప్పటిదాకా నీ కోడలు పంచాయతీ దాయించింది నాతోని, ఇక నువ్వు కూడా మెల్లమెల్లగా కయ్యానికి కాలు దూరుతున్నట్టున్నావు కదా ముసల్దానా. ఓ అమ్మా, మాటలు మంచిగా మాట్లాడు. ముసల్దానా గిసల్దానా అంటున్నావేంది? నువ్వు కూడా ముసల్దాని కాకపోతే వచ్చేదానివా? నిన్నేమన్నా ముసల్దానా అంటున్నావా మేము?
బుడ్డి, మా నాన్నని ఎందుకు తిడుతున్నావు నువ్వు? మా నాన్నని తిట్టినావు అనుకో కొడతా మరి నిన్ను, చూడు కొడతా.
అవ్వో పోరాడు చూసినావా, గిత్తత లేడు కయ్యానికి ఉరికొస్తుండు నా మీదికి. ఏ పోడా, నిన్న మొన్న నన్ను బుడ్డి బుడ్డి అనలేదా నువ్వు? మీ నాన్నని ముసల్దానా అనగానే నా మీదకి ఉరికొస్తున్నావు. నువ్వంటే తప్పలేదు కానీ నేనంటే తప్పొచ్చినాదిరా పోడా.
మా నాన్నని తిట్టకు నువ్వు, మా నాన్నని తిట్టినావు అనుకో కొడతా మరి నిన్ను.
చూసినవారా కన్నయ్య, మంచిగా ఉందారా ఇప్పుడు? ఆ చింటుగాడు గుడ్ల కవర్ పట్టుకుంటే వద్దు తీరా అంటే వినకపోతే చింటుగాని కొడితే కవర్ గుంజుకుంటే ఆయనతో కవర్ కింద ఎత్తేసిరి, గుడ్లు వలిపాయ. ఇప్పుడు ఆమె వచ్చి ఎట్లా తిడుతుంది చూసినావా? నన్ను తిట్టబట్టే, మీ నాన్నని తిట్టబట్టే, నిన్ను తిట్టబట్టే. మంచిగా ఉన్నాదిరా కన్నయ్య? షి ఏందో ఏమోనమ్మా, రోజుకో భాగవతం ఉంది మీతోని. ఇంకా 4 నెలలు ఉందేమో మీ టైము. ఈ 4 నెలలు ఎట్లా గడిసాయో, మిమ్మల్ని ఎట్లా భరించాలో ఏమో తల్లి. పైసలు లేవు, పైసలు ఉంటే ఇసిరి మొక్కన కొట్టి కాల్ చేపిద్దును కానీ పైసలు లేక భరించుడుంది. మాకు కూడా నీ ఇంట్లో ఉండడం సరదాగా లేదమ్మా. మాకు కూడా ఇప్పుడు కాల్ చేస్తామన్నట్టే ఉంది. పైసలు ఇస్తే కాల్ చేద్దామనే చూస్తున్నాం కానీ నువ్వు పైసలు ఇస్తలేవు. మేము కూడా ఈ 4 నెలలు ఎట్లుంటామో ఏమో తల్లి నీ ఇంట్లో. ఏదో బుడ్డ పోరగాళ్ళు తెలియక చేసిరని చెప్పినా కూడా నువ్వు అర్థం చేసుకుంటానే లేవమ్మా. నువ్వు ఏమోనరువో ఏమో తల్లి. నీ అసంటోనర్లు ఉండాలి కానీ కిరాయికున్నోళ్ళు బతకరిగా చచ్చిపోతారు. ఏందమ్మా, నేను ఏమోనన్నా? నేను మంచోనన్నాను కాబట్టి మీరు ఇట్లుండగలుగుతారు. లేకపోతే వేరే వేరే ఓనర్ అయితే మీ శాస్త్రాలకు ఎప్పుడో మెడలొట్టి బయట నూకురు, సామాన్లు తీసి రోడ్డు మీద ఎదురు తెలుసా? మరి నువ్వెందుకు ఊకుంటున్నావమ్మా? సామాన్లు తీసి బయట మెడలు పట్టి బయట నూకు, నూకమ్మా నూకు, సామాన్లు బయట వెయ్యి చెప్తున్నా కదా వెయ్యి. మరి నా పైసలు నాకు పడేసి సామాన్లు బయట వెయ్యి, మెడలు పట్టి నూకు పోతా. కిరాయికున్నోళ్ళు నా మీద మీదకి వచ్చి సామాన్లు బయట వెయ్యి, మెడలు పట్టి నూకు, మేము కాల్ చేస్తామన్నా చేయలేని పరిస్థితి నాది. కర్మ, నా కర్మ అట్లుంది. ఏం చేసి పడగల? దొంగ బాడక వచ్చి ఫోన్లు ఎత్తుకపోయి ఇంత కథ పెట్టిండు. ఆ బాడకావు దొరకాలే, వాడిని నడి రోడ్డు మీద బట్టలు ఊడదీసి కొడతా బాడకావు.
అమ్మా అమ్మా, ఇగో నేను చీపురు కట్ట తెచ్చిన, అది ఊడ్చి ఎత్తిపోయమ్మా. బుడ్డి తిడుతుంది కదా మనల్ని.
దొంగలెవరో దొరలెవరో అంతా దేవునికే తెలుసు. అనుర్రమ్మా అనుర్రు, ఎన్నంటారో అనుర్రు. ఇప్పుడు మీ టైం నడుస్తుంది, నా టైము మంచిగా లేదు. మీ టైం ఇంకా 4 నెలలు ఉందిగా ఇంట్లో. 4 నెలల్లో నా టైము ఒక్క రోజన్నా మారకపోదా? టైం రావాలి, టైం వచ్చినప్పుడు అప్పుడు చెప్తా. షి, ఈ దరిద్ర పొల్లు ఏ గడియల నా ఇంట్లో అడుగుపెట్టిరో కానీ నాకు మనశ్శాంతే లేదమ్మా. దయ్యాలు తలిగినట్టు తలిగిరు నా ఇంట మొత్తము. చూసినవారా కన్నయ్య, నువ్వు చెప్తే అయిననే నువ్వు ఇంటే అయిపోతుంది కదరా, ఇంత గొడవ జరగదు కదా. నువ్వు చేసే శాస్త్రాలు కూడా కొన్ని అట్లనే ఉన్నాయి, ఆ మనుడు కూడా అట్లనే ఉంది. మెంటల్ ఖరాబ్ అవుతుందిరా కన్నయ్య నాకు ఇంట్లో.
పోంతి అవ్వ, పోరన్ని ఎందుకు తిడుతున్నావు? పెద్ద మనుషులే అర్థం చేసుకుంటలేరు, ఇక బుడ్డ పోరలకు ఏం అర్థమవుతుంది? సరే తీ, అదైతే ఎత్తిపోయి.
సరే అమ్మా, నువ్వు చెప్పినట్టు ఇంటది, నన్ను తిట్టకు.
నా ఇంట్లో వీళ్ళుండుడే ఎక్కువ అంటే వీళ్ళు సరిపోతలేరని ఇంకా బుడ్డ పోరని ఉంచుకున్నారు. బుడ్డ పోరని ఒక బుడుబుంగ సరిపోదని ఇంకో బుడుబుంగాని తెచ్చినారు. వీళ్ళకి రోగాలు కొట్ట, వీళ్ళ కండ్ల కాకులు ఒడవ, ఎక్కడికించి దాపరించారో నా ఇంట్లో. గిట్ల దయ్యాలలో తలిగిరు నా ఇంట, మనశ్శాంతి లేకుండా చేస్తురు నాకు. చూసిరుగా దోస్తులు, వీడియో ఎట్లుంది? నెక్స్ట్ పార్ట్ కావాలంటే కమెంట్ చేయరి, వీడియోని లైక్ చేయరి దోస్తులు, లైక్ చేసుడు మర్చిపోకుర్రి. దోస్తులు వీడియో నచ్చితే లైక్ చేయరి, షేర్ చేయరి, వీడియో ఎట్లుందో కమెంట్ చేయరి.
ఇంకో మంచి కంటెంట్తో నెక్స్ట్ పార్ట్లో మీ ముందుంటాము. అంతవరకు చూస్తూనే ఉండండి bvcreation2.0 channel.